Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనము శ్రీ జగదాంబ త్రిశక్తి శక్తిపీఠం బెనారస్ గురూజీ గారితో ఉన్నాము. సనాతన ధర్మం మీద, సంస్కృతి మీద, దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయని మీ స్వాములు చెప్తూనే ఉన్నారు. మరి ఇవన్నీ తగ్గాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు?
ముఖ్యంగా మనం జనాల్ని చైతన్యవంతులు చేయాలి. మన హిందువులకి ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఇది మన ఇంటి సమస్య కాదు అని అనుకుంటున్నారు. మన ఇంటికి నిప్పు పడేదాకా కూడా మనం వేచి చూద్దాం అనుకుంటే మొత్తం ఇల్లంతా కూడా తగలబడుతుంది. దయచేసి హిందూ జనాలందరూ కూడా మేలుకొనాలి. ముఖ్యంగా ఒకరి ఇల్లు మీద నిప్పు పడ్డప్పుడు నీళ్లు చల్లకపోతే అదే నిప్పు తిరిగి మన మీద పడే క్రమంలో మనం ఉన్నాము. ఆ నిద్ర నుంచి మేల్కొని ఎవరింటి మీద నిప్పు పడకుండా చూసేట్టుగా మనం నిరంతరం కూడా కాపాడటానికి మనం ప్రయత్నం చేయాలి. మీరు అన్నట్టుగా అనేక దాడులు జరుగుతున్నాయి. మత మౌఢ్యంతో చాలామంది మా మతాన్ని మారుస్తున్నారు, హిందూ మతాన్ని. ఒక్కటే మతం మార్చే వాళ్ళందరికీ మేము ఒకటే చెప్తున్నాం, మీ మతంలోకి వస్తే చావు ఉండదా? మీ మతంలోకి వస్తే నిత్యము యవ్వనంగానే 20 సంవత్సరాల అబ్బాయిలాగానే మనం ఉంటామా? మీ మతంలోకి వస్తే రోగాలు రావా? మీ మతంలోకి వస్తే మేము ఉద్యోగాలు చేయక్కర్లేదా? మీ మతంలోకి వస్తే మీరే అన్నం పెడతారా? మీరే ఇల్లు ఇస్తారా? మీరే నిరంతరం మాకు సేవ చేస్తారా పనివాళ్ళు లేకుండా? కాబట్టి ఏ మతంలోకి వెళ్ళినా ఆ మనిషి తన కష్టాన్ని తన పడి తీరవలసిందే. మరి అలాంటప్పుడు ఇంకో వేరే మతంలోకి ఎందుకు మారుతున్నారు? మారే వాళ్ళు ఆలోచన చేసుకోవాలి, మారుస్తున్న వాళ్ళు వీటికి సమాధానం చెప్పాలి.
అలాగే మత మార్పిడిల వల్ల కూడా హిందూ సంస్కృతి మీద, దేవాలయాల మీద దాడులు, సనాతన ధర్మం మీద దాడులు ఎక్కువ అవుతున్నాయని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అనాదిగా జరుగుతూనే ఉన్నది. మీరు ఎక్కడ చూడండి, ఒక అయోధ్య రామ మందిరం కట్టేటప్పుడు దాని కింద శిథిలాల పరీక్ష చేస్తేనే కాదు, పురాతనమైన ఏ దేవాలయాల కిందకి వారి పైన ఏదైతే మసీదులు కట్టినా, చర్చీలు కట్టినా, ఏదన్నా కట్టనండి, దాని కింద పరిశోధన చేస్తే మన సంస్కృతి సనాతన ధర్మ సంప్రదాయానికి సంబంధించిన ఆనవాళ్లు కనిపిస్తాయి. ఒకటి. రెండోది, మనం ఎవరి మీద దాడి చేయటం లేదు. అది హిందువులు అందరూ కూడా గమనించుకోవాలి, ఇతరులు కూడా బాగా గమనించుకోవాలి. మేము ఎవరి మీద దాడి చెయ్యము, ఎవరిని నిందించము. మా ధర్మం జోలికి మా దేశంలో ఉండే సంస్కృతిని నాశనం చేస్తున్నందుకు గాను మేము ఖండిస్తున్నాం. మేము అందుకని ఎదురు తిరిగి మాట్లాడవలసిన పరిస్థితి వస్తుంది. దీనికి కోర్టులు కూడా రాష్ట్రపతి దగ్గర నుంచి, ప్రధానమంత్రి దగ్గర నుంచి, ముఖ్యమంత్రులు, గవర్నర్లు, న్యాయ వ్యవస్థ అంతా కూడా ఈ విషయాన్ని ముఖ్యంగా ఆలోచన చేయాలి. హిందువులు ఎప్పుడూ కూడా ఇతరుల మీద దాడి చెయ్యరు. హిందువు యొక్క ధర్మాన్ని ఎందుకు ఇతరులు నాశనం చేయాలనేటువంటి ఆలోచనలు వాళ్ళు పన్నాగాలు వేస్తున్నారు. దీన్ని ముఖ్యంగా న్యాయ వ్యవస్థ సమదృష్టితో చూసి ఇది రాజ్యాంగం అన్నప్పుడు ఒకటే రాజ్యాంగం, అందరి పౌరులకి ఒకటే రాజ్యాంగంగా ఉండాలి, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రాజ్యాంగం లాగా ఉండకూడదు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు హిందువుల మీద ఇన్ని జరుగుతున్నా కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి తీర్పులు, ఒక్కొక్క రకమైనటువంటి విధి విధానాలు అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి దాడి అనుకోవాలి మేము కూడా. అంటే మాకంటే భారతీయ న్యాయ వ్యవస్థ అంటే మాకు అపరిమితమైనటువంటి నమ్మకము, గౌరవం ఉన్నది. బాగా గమనించినట్లయితే చూడండి, ఈ దేశంలో రాముడు పుట్టాడని వేదకాలం నుంచి నడుస్తోంది. కానీ పుట్టినందుకు రాముడు ఆనవాళ్లు చూపించుకోవాల్సి వచ్చింది రామాలయం కట్టడానికి. ఎంత దౌర్భాగ్యం ఆలోచించేయండి. మరి ఇతర దేశాలు అలా అడుగుతున్నారా? అడగట్లేదు కదా. ఇతర దేశాల వాళ్ళకి సంబంధించిన వాటి విషయాల్లో ఇలాంటివి అడుగుతున్నారా మీరు? మరి అలాంటివి ఎందుకు ఈ దేశంలో జరుగుతున్నాయి? అది మా బాధ.
అలాగే హిందువుల్లో కూడా అంటే కుల భేదం చూపించడం వల్ల, మీరు తక్కువ కులము మాది ఎక్కువ కులం అని చూపించడం వల్ల కూడా సనాతన ధర్మం మీద, దేవాలయాల మీద దాడులు పెరిగాయి అనుకుంటున్నారు. అంటే హిందువులకు సపోర్ట్ తక్కువ అయింది అనుకుంటున్నారు అలా మాట్లాడడం వల్ల కూడా?
మనం ఇక్కడ ఆలోచన చేస్తే మన వేదాల్లో ఎక్కడ కులాలు అంటూ లేవు, వర్ణాలు అంటూ ఉన్నాయి. కులాలు అనేటువంటివి మనల్ని పరిపాలన చేసి కొంతకాలానికి ఇక్కడి నుంచి మనం స్వాతంత్రం తెచ్చుకుని ముందర వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మనల్ని ఆ జాడ్యంలో పడేసేసి ఇప్పటికీ కూడా మనం ఆ జాడ్యం నుంచి బయటికి రావట్లేదు. కుల జాడ్యం నుంచి బయటికి రావాలి. కులము అనేది గడప లోపల మాట్లాడాలి. గడప దాటామంటే మనం హిందువులం, భారతీయులం అనేటువంటిది, దైవ బంధువులం అని చెప్పి మనం చెప్పుకోవాలి తప్ప కులాన్ని పెట్టుకుని మనం ఎటువంటి కార్యక్రమాలు చేయకూడదు. సామూహికంగా చేసేటువంటివి కానీ, బహిరంగంగా చేసేటువంటివి కానీ ఏ కార్యక్రమాలైనా కర్మ ఏమిటి అంటే చివరికి కులాలు మాట్లాడకూడదు, కులం మాట్లాడితే కేసు, కులాన్ని నిందిస్తే కేసు అని పెట్టినటువంటి చట్టాలే నీ కులం ఏంటని మరీ ఉద్యోగం ఇస్తున్నాయి. ఎంత దౌర్భాగ్యం ఆలోచన చేయండి. ఇక్కడ ఉద్యోగం ఇచ్చేటప్పుడు కూడా మీరు కులం అడుగుతున్నారు కదా, మీరు మీరే కులం అడిగంగా లేని వేరే వాళ్ళు కులం అడిగారని చెప్పి ఎందుకు వారి మీద ఇట్లాగా కేసులు ఇవన్నీ కూడా. కాబట్టి మనం ఆలోచన చేసుకోవాలి. మనం కులం వద్దు అనుకున్నప్పుడు అసలు ఆ కాలం అనేటువంటిది తీసేసేయాలి అన్ని చోట్ల.
చట్టాలు మారాలంటారు.
చట్టాలు సరిగ్గా ఇంప్లిమెంటేషన్ జరగటం లేదు. చట్టాలే మారకల ఉన్న చట్టాలని సరిగ్గా పాటింపజేసేటట్టుగా ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగము, అలాగే న్యాయ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అందరూ దాని దాని అవస్థను దాన్ని సవ్యంగా నడవనిస్తే అన్ని సవ్యంగానే ఉంటాయి. ఇక్కడ ఏమి నడవనివ్వకుండా స్వార్థము చేత, కొంతమంది యొక్క స్వార్థం చేత వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా ఇవన్నీ పనిచేస్తున్నాయి అనేది మా బాధ. ఎక్కడా కూడా కుల వ్యవస్థ అనేది భారతీయ సనాతన ధర్మంలో లేదు. ఇవి పరాయి దేశం నుంచి వచ్చిన వాళ్ళు మన మధ్య తగాదాలు పెట్టి మనల్ని విచ్ఛిన్నం చేయటానికి, మన హైందవ జాతిని మీరు ఒక దేవాలయంలోకి వెళ్ళండి, దివిటీలు పట్టేవాళ్ళు ఒక కులం ఉంటుంది, ఊడ్చేవాళ్ళు ఒక కులం ఉంటుంది, పూజారులు ఒక కులము, శిల్పి గుడి కట్టేవాడు ఒక కులము, రంగులు వేసేవాడు ఒక కులము, అక్కడ విగ్రహాలు చెక్కేవాడు ఒక కులము. ఎన్ని కులాలు పనిచేస్తున్నాయండి దేవాలయంలో? దేవాలయానికి అన్ని కులాలు అవసరం పడ్డాయి కదా. మరి దేవాలయం నిర్మాణంలోనే అన్ని కులాలు ఉన్నప్పుడు ప్రత్యేకించి ఇప్పుడు కొత్తగా కులం అనేటువంటిది ఎందుకు వచ్చింది అంటే, ఈ విధంగా మనల్ని దూరం చేసి ఒకరిని ఒకరు హిందువుల మధ్య సఖ్యత లేకుండా ఉంటే వాడి ఆట ఆడుతుందని ఆలోచన చేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాము, మీరు ఇలాంటివి కనుక ఆపకపోతే భగవంతుడు మీ యొక్క ఇంటి పేరు కూడా లేకుండా చేస్తాడు.
ఇక చివరి ప్రశ్న, ఇప్పుడు బీజేపీ పార్టీలో హిందువులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో హిందువులు ఉన్నారు. మీలాంటి స్వామీజీలు భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, సమావేశాలు పెట్టినప్పుడు, అంటే సనాతన ధర్మం కోసం మీటింగ్లు పెట్టినప్పుడు, సభలు పెట్టినప్పుడు హిందువులు పెద్ద ఎత్తున సపోర్ట్ చేయట్లేదు, రావట్లేదు. అంటే వీళ్ళు హిందువులంతా పార్టీలుగా విడిపోయి సనాతన ధర్మం పైన సపోర్టు చేయకుండా తక్కువ అయిపోతుందని అంటున్నారు. ఎంతవరకు నిజమంటారు?
అంటే దీనిలో కొంత ఉండి ఉండొచ్చేమో అని మాకు కూడా అనుమానం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంటి పెద్ద మీరు అనుకుందాం, మీరు వద్దు అన్నారనుకోండి, ఆగిపోతాంగా, వెళ్ళటానికి వీలేదు అన్నప్పుడు. అలాగే ఈ పార్టీలో పెద్దలు ఎవరైనా వద్దు అని అంటున్నారేమో అని మాకు అనుమానం కలుగుతోంది. నిజంగా మీరు బాగా గమనించుకోండి, హిందువుల గురించి చట్టాలు చేసే వాళ్ళందరూ హిందువులే. హిందూ న్యాయ వ్యవస్థలో కానీ ఎక్కడ అందరూ హిందువులే ఉంటారు. ఉండి మళ్ళీ వాళ్ళు దేవాలయానికి దర్శనానికి విఐపీగా పెడతారు. ఆ వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ ఎవ్వరూ కూడా హిందూ ధర్మం గురించి బయట ప్రచారం చేయరు. ఒక్క మేము స్వామీజీలో మాత్రమే నిరంతరము హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తాము. మరి మాకు విఐపి వ్యవస్థ లేదండి, మీరు అది గమనించుకోండి. మాకు ఎక్కడ విఐపి దర్శనాలు ఇవ్వరు. మేము నిరంతరము 365 రోజులు బతికున్నంత వరకు మన ధర్మం గొప్పది, మన ధర్మం గొప్పది అని ప్రచారం చేస్తాం. ఎక్కడా ఒక్క రూపాయి తీసుకోము. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వానికి సంబంధించిన జీతభత్యాలన్నీ తీసుకుంటూ విఐపి దర్శనాలు చేయించుకుంటూ వాళ్ళు మాత్రం ఆ గుడి గురించి కానీ ఎక్కడా ధర్మ ప్రచారంలో పాల్గొనటం అనేది తక్కువ ఉంటుంది. అంటే మరి దీన్ని బట్టి మనం ఏమనుకోవాలి, మాకు మద్దతు ఇవ్వటం లేదు అనుకోవాలి కదా. హైందవ శంఖారావాల సభలకు కానివ్వండి, ఏదైనా కానీ మీరు మద్దతు ఎక్కడిస్తున్నట్టు? మీరు మద్దతు ఇచ్చినట్టయితే కనుక నిరభ్యంతరంగా మీ ధర్మం గురించి మీరు మాట్లాడండి. మీ ధర్మం హైందవ సనాతన ధర్మం ఎప్పుడూ కూడా పక్క వారిని చెడుగా మాట్లాడేది లేదు ఈ రోజు దాకా. మరి దాని గురించి ఎందుకు మీరు భయపడుతున్నారు? మీరు గొప్పది అని చెప్పడానికి అది మా బాధ.
ఇక అంటే పెద్ద పెద్ద పండుగలు వస్తాయి మనకు, వినాయక చవితి వస్తుంది, అలాగే అమ్మవారిది మనకు నవరాత్రి ఉత్సవాలు వస్తాయి. అక్కడ అంటే సనాతన ధర్మం గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోలేకపోతున్నారు అని ఏమన్నా అనిపిస్తుందా?
అంటే మనకు మొదటి నుంచి కూడా ఏంటంటే సనాతన ధర్మంలో ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమాల మీద హిందువులు ఎక్కువగా ధ్యానం కలిగి ఉండటము, ఆ పూజను చక్కగా నిర్వహించుకోవటము, పండుగ అందరూ కలుసుకోవటము అనేటువంటి మొదటి నుంచి వస్తుంది. ఇప్పుడు ఏమైపోయింది అంటే ఇది మత ప్రచారాలు వచ్చేసరికి వీళ్ళు ఈ పండుగ జరుపుకోవాలా, దాని గురించి ప్రచారం చేయాలని రెండు సందిగ్ధావస్థలో ఉన్నారు. ఇప్పుడు మేము మత ప్రచారంతో పాటు పండుగను జరుపుకోండి అని చెప్తున్నాము. కాబట్టి హిందువులందరూ మేల్కొని తమ ధర్మము యొక్క ప్రచారం చేస్తూ అందరూ కూడా కలిసికట్టుగా పండక్కి మీరందరూ కూడా మన ధర్మం గొప్పదని చెప్పి ఆ పండుగను జరుపుకోవాల్సిందిగా ఇప్పటికీ మేము చాలా చైతన్యం చేస్తున్నాము. వినాయక నవరాత్రులు ఎప్పుడే కానీ, దసరా నవరాత్రులు ఎప్పుడే కానీ ఏదైనా పూజా కార్యక్రమాలు పెట్టి గురువులు లాంటి వాళ్ళు, మాలాంటి వాళ్ళందరినీ ఆహ్వానం చేసినప్పుడు ఈ విషయాలని మేము ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వటం లేదు. అది ఏ పార్టీ అయినా కాదు, ఏ పార్టీలో అయినా మా ధర్మానికి మద్దతు ఇచ్చేవాడు ఉంటే మేము వారిని గౌరవిస్తాము, వారికి పూలమాలతో సత్కారం చేస్తాము.